1000 సంవత్సరాల ఆ గుడిలో అన్నీ mystery వింతలే. అది 1000 సంవత్సరాల నాటి గుడి. అంతేకాదు, భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం ఉన్న గుడి అది. అదే తంజావూరులోని బృహదీశ్వరాలయం. అక్కడ కనిపించే ప్రతి అంశం ఓ mystery తో పాటు ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎక్కడా సిమెంట్ అన్న మాటకు తావు లేకుండా, ఉక్కు అన్న పదం లేకుండా కట్టిన ఈ గుడిని చూస్తే ఆనాటి టెక్నాలజీ ఇంత అద్భుతంగా ఉందా అనిపిస్తుంది. ఆశ్చర్యంతో పాటు ఆసక్తి రేపుతున్న ఆ గుడి గురించిన కొన్ని mystery వింతలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. 13 అంతస్తులు కలిగిన ఏకైక పురాతన క్షేత్రం దాదాపు 1000 సంవత్సరాల క్రితం కట్టిన గుడి ఇది. 13 అంతస్తులు కలిగిన ఏకైక పురాతన క్షేత్రం. భారతదేశంలో అతిపెద్ద శివలింగం ఉన్న క్షేత్రం అది. దక్షిణ కాశీగా పేరొందిన ఈ గుడిలో ఎన్నో mystery వింతలు దాగి ఉన్నాయి. దాదాపు ఈ శివలింగం 3.7 మీటర్ల ఎత్తు కలిగి ఉంటుంది. పెద్ద నంది విగ్రహాన్ని అక్కడ నిర్మించారు. ఈ విగ్రహం దాదాపు 20 టన్నుల బరువు కలిగి ఉంటుంది. ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే ఇది ఏకశిలా విగ్రహం. 2 మీటర్ల ఎత్తు, 2.6 మీటర్ల పొడవు, 2.5 మీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. ఈ ఆలయానికి ఎటువంటి ఉక్కు గాని సిమెంట్ గాని వాడలేదు. పూర్తిగా పూర్తిగా గ్రానైట్ రాయితో కట్టబడింది. 13 అంతస్తులు కూడా గ్రానైట్ రాయితోనే కట్టారు. 80 టన్నుల ఏకశిలతో చేసిన గోపుర కలశం ఈ గుడికే హైలైట్. 13 అంతస్తుల పైన ఎటువంటి వాలు లేకుండా నిలబడటం అనేది ఇప్పటికీ అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తుతోంది. ఇక మిట్ట మధ్యాహ్న సమయంలో ఆ గోపురం నీడ ఎక్కడా పడదు. గుడి నీడ కనపడినా గోపురం నీడ మాత్రం చూడలేం. 80 టన్నుల బరువున్న ఆ కలశాన్ని అక్కడికి తీసుకెళ్లటం అనేది ఆనాటి రాజుల నైపుణ్యానికి ప్రతీక. ఈ ఆలయ ప్రాంగణం దాదాపు పర్లాంగు దూరం ఉంటుంది. అంటే చాలా సువిశాలంగా ఉంటుంది. మనం మాట్లాడుకునే శబ్దాలు మళ్లీ ప్రతిధ్వనించవు. అంతటి శబ్ద పరిజ్ఞానంతో ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇక ఈ ఆలయం లోపల అనేక సొరంగ మార్గాలున్నాయి. ఇవి కొన్ని తంజావూరులో ఉన్న కొన్ని ఆలయాలకు దారితీస్తే, కొన్ని మాత్రం మరణానికి దారితీసే గోతులు కలిగి ఉన్నాయని అన్ని దారులు మూసేశారు. అయితే ఇప్పటికీ టెక్నాలజీకే అంతుపట్టని విషయం ఏంటంటే, ఈ గుడికి చుట్టూ ఉన్న రాతి తోరణాలలో 6 మిల్లీమీటర్ల కన్నా తక్కువ సైజులో వంపుతో కూడిన రంధ్రాలు కనిపించటం. అవి అలా ఎందుకు పెట్టారు? ఇప్పటికీ mystery నే. ఈ ఆలయం ప్రపంచ వారసత్వ సంపద జాబితాలో చేరింది. 1000 సంవత్సరాల గుడులు దాదాపు పాడుపడిన స్థితిలో ఉంటాయి. అయితే ఈ దేవాలయం మాత్రం అత్యద్భుతంగా కొత్తగా నిర్మించినట్టు ఇప్పటికీ కనిపిస్తుంది. ఎంత అద్భుతంగా ఉందండి! అద్భుతమని చెప్పకనే చెప్తుంది. ఇలాంటి అద్భుతమైనవి, ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు మా దగ్గర ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే చేయాల్సిందల్లా సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ చక్కటి సలహాల్ని, సూచనల్ని కూడా మాకు పంపించండి. పంపిస్తారు కదా?